ఇది ఒక సంచలన విషయం, సంచలన వ్యవహారం కూడా. అయితే రాజకీయాల్లో శాశ్వత మిత్రులు శాశ్వత శత్రువులు ఉండరు అనే నానుడి ఎలాగూ ఉంది కాబట్టి పాలిటిక్స్లో ఎట్లాంటి పరిణామాలైనా జరిగే అవకాశాన్ని కొట్టిపారేయలేం. ఇప్పుడు ఇలాంటి ఒక సంచలన వ్యవహారమే ఆంధ్రప్రదేశ్లో గుసగుసగా మారింది. ముఖ్యంగా తాడేపల్లిలోని అత్యంత విశ్వసనీయ వర్గాలు చెప్తున్న సమాచారం ప్రకారం కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలోని ఇండియా కూటమి నుంచి వైసీపీకి రాయబారం మొదలైనట్టు తెలుస్తోంది. దీన్ని కొట్టిపారేయడానికి లేదు. ఎందుకంటే చెప్తున్న నాయకుడు అంత బలమైనటువంటి నేత. ప్రస్తుతం కేంద్రంలో అధికారంలోకి వచ్చి తీరాల్సిన ఆగత్యం కాంగ్రెస్ పార్టీకి ఏర్పడింది. ఇప్పటికే 10 సంవత్సరాల పాటు ప్రతిపక్షంలో కూర్చోవడం, మోడీ అమిత్ షా దెబ్బకి పార్టీ తీవ్ర ఆపసోపాలు, కేసులు ఎదుర్కొంటున్న పరిస్థితి కాంగ్రెస్లో నెలకొంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు కూడా అవకాశాన్ని కోల్పోతే మరో 5 ఏళ్లకి పార్టీ పరిస్థితి అత్యంత దారుణంగా అయినా మారచ్చు, లేదా మోడీ షాలు చెప్తున్నట్టు బైనాక్యులర్లో చూసే పరిస్థితికి చేరుకుంటుంది. అందుకే ఏం చేసైనా సరే కేంద్రంలో అధికారంలోకి రావాలని కాంగ్రెస్ పార్టీ పెద్దలు నిర్ణయం తీసుకున్నారు. ఈ క్రమంలోనే తెలంగాణలోనూ ఆంధ్రప్రదేశ్లోనూ కూడా కీలక పార్టీలతో చర్చలు జరుపుతున్నారు. తమతో కలిసి వస్తామంటే ఒక్క ఎంపీ ఉన్నా ఆ పార్టీకైనా పెద్దపీట వేయాలని కూటమి భావిస్తోంది. ఇదే సమయంలో బీజేపీకి ఎట్టి పరిస్థితుల్లో ఛాన్స్ ఇవ్వకూడదని నిర్ణయించుకుంది. ఈ క్రమంలోనే ఆంధ్రప్రదేశ్లో తమ బద్ద శత్రువు అయినా కూడా jaganతో చేతులు కలపాలని ఇండియా కూటమి నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. అత్యంత సీనియర్ నాయకుడు, వైఎస్ మీ ఆత్మీయ బంధువు వంటి నాయకుడు, cm jagan కూడా కావాల్సిన నేతతో ప్రత్యేక రాయబారాన్ని అత్యంత రహస్యంగా సోనియా గాంధీ సాయిస్తున్నట్టు తెలుస్తోంది. మీరు మాతో నేరుగా కలవద్దు, కానీ మాకు మద్దతు ఇవ్వండి, మిగిలింది మేము చూసుకుంటామని సదరు ఆత్మీయ నాయకుడు చెప్పినట్టు తాడేపల్లి వర్గాల్లో అత్యంత విశ్వసనీయ నేత ఒకరు లీక్ ఇచ్చారు. అంతేకాదు, ఇక్కడ ఆత్మీయ నేత మరో సెంటిమెంట్ను కూడా ప్లే చేశారు. మీరు ఎంతో నమ్మారు, అనేక రూపాల్లో మద్దతు ఇచ్చారు, కానీ బీజేపీ మీ వైరుపక్షంతో చేతులు కలిపింది. ఇప్పుడు మీరు మాకు మద్దతు ఇవ్వండి, మీకు ఏం చేయాలన్నా మేము అధికారంలోకి రాగానే చేసి పెడతామని చెప్పినట్టు తెలుస్తోంది. ఇక వైసీపీ ఏం చేస్తుంది అనే దాని మీద తేలాల్సి ఉంది. అయితే ఇప్పుడు వరకు ఉన్న సమాచారం మేరకు cm jagan ఎన్నికల సమయంలో ఒక టీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూ ప్రకారం కేంద్రంలో ఎవరు అధికారంలోకి వచ్చినా తాము సహకరిస్తామని, తమ డిమాండ్లు నెరవేర్చుకునేందుకు ప్రయత్నాలు చేస్తామని చెప్పిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో వైసీపీ ఇండియా కూటమికి మొగ్గు చూపిస్తుందా లేదా అనేది ప్రశ్న. jagan mohan reddy India కూటమితో కలవాలా వద్దా, ఏపీ ప్రజలు ఆయన అభిమానులు ఏమనుకుంటున్నారనేది చాలా ముఖ్యం. కాబట్టి కంపల్సరీ కామెంట్ చేయండి. మీరు అనుకునేటువంటి అభిప్రాయాన్ని కామెంట్ చేయడం వల్ల వైసీపీకి సంబంధించిన పెద్దలు ఈ వీడియో చూసినప్పుడు ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని jagan వరకు తీసుకెళ్తారు. కాకపోతే ఎంత ఎక్కువ మంది కామెంట్లు చేస్తే అన్నీ ఆ రకమైనటువంటి ఇన్పుట్స్ వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి వీడియో చూసి వెళ్లకుండా కంపల్సరీ కామెంట్ చేయండి.